Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మునక్కాయలో పాలు పోసి కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: మునక్కాడలు, టమాటాలు, ఆనియన్స్, ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, గరం మసాలా, పాలు, కాచి చల్లార్చిన పాలు ఫ్రెండ్స్ ఇవి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కమ్మగా. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు గరం మసాలా, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, టమాటాలు వేసుకొని టమాటాలని మగ్గనివ్వాలి. కొత్తిమీర, టమాటాలు కొత్తిమీరని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మునక్కాడల్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్, మునక్కాడల్లో పాలు పోసి కర్రీ చేస్తాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా కర్రీని ట్రై చేయండి. మునక్కాడలు కలుపుకొని వాటర్ని వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత వాటర్ని చెక్ చేసుకొని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ని చెక్ చేసుకోవాలి. సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కర్రీని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. కర్రీ ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మునక్కాయలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని మునక్కాయలు ఉడికిన తర్వాత పాలును వేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పాలును వేసుకోవాలి. ఫ్రెండ్స్, మునక్కాడల్లో పాలు వేసి కర్రీ చేస్తే కర్రీ కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా కర్రీని ట్రై చేయండి. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి.
ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఇంకో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మునక్కాయ పాలు పోసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.